Kannada నటుడు darshan తన ప్రియురాలు pavitra gowda కి సోషల్ మీడియాలో అసభ్యంగా మెసేజ్ చేస్తున్నాడని తన అభిమాని renukaswamy ని కిడ్నాప్ చేసి హత్య చేసిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. renukaswamy ని కిడ్నాప్ చేసి ఓ గోడౌన్లో బంధించి 2 రోజుల పాటు చిత్రహింసలు చేసి చంపినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. Renuka Swamy చెవి కోసేసినట్టుగా, అలాగే తన మర్మాంగాలపై క్రూరంగా దాడి చేసినట్టుగా దెబ్బలు ఉన్నాయని వైద్యులు తెలిపారు. అభిమాని చేసింది ఎంత పెద్ద తప్పు అయినా మరీ ఎంత క్రూరంగా చంపడం ఏంటని జనాలు షాక్ అవుతున్నారు. ఈ సంఘటనతో కన్నడ చిత్ర పరిశ్రమ షాక్లో ఉంది. కన్నడ నటీనటులు కూడా దర్శన్కి మద్దతు ప్రకటించడానికి ఇష్టపడటం లేదు. ఉపేంద్రతో పాటు కన్నడ నటీనటులు అందరూ ఈ కేసులో నిజానిజాలు బయటకు రావాలని, తప్పు చేసిన వారికి శిక్ష పడాలని మాత్రమే పోస్టులు చేశారు. ఇలాంటి సమయంలో టాలీవుడ్ నటుడు naga shaurya మాత్రం నేరుగా దర్శన్కి అండగా ఉంటానంటూ ఇన్స్టాలో పోస్ట్ చేయడం సంచలనం క్రియేట్ చేసింది. ఈ సంఘటనలో బాధితుడి కుటుంబానికి నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. ఈ కష్టకాలంలో దేవుడు వారికి గుండె నిబ్బరం ఇవ్వాలని కోరుకుంటున్నా. అయితే ఈ విషయం మీద జనాలు స్పందిస్తున్న తీరు నన్ను తీవ్రంగా నిరాశపరిచింది. darshan అన్న కలలో కూడా ఎప్పుడూ ఇలాంటి పనులు చేసే మనిషి కాదు. darshan అన్న గురించి తెలిసిన వారికి ఆయన ఏంటో తెలిసే ఉంటుంది. వీలైతే తనకు చేతనైనంత సాయం చేసేందుకే darshan అన్న ముందుంటాడు. ఎంతోమందికి ఆయనే ఆధారం కూడా. దీన్ని నిజం అని ఎప్పటికీ నమ్మలేకపోతున్నాను. మన న్యాయ వ్యవస్థ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నిజం బయటికి వస్తుందని ఆశిస్తున్నాను. బాధితుడి కుటుంబంతో పాటు మరో కుటుంబం కూడా ఈ వార్తల వల్ల ఇబ్బంది పడుతోందని అర్థం చేసుకోవాలి. వారికి ఈ కష్టకాలంలో కాస్త ఏకాంత సమయం, మనోధైర్యం అవసరం. అన్న దయాగుణం గురించి నాకు బాగా తెలుసు. అందుకే ఆయన నిర్దోషిగా బయటకు వస్తాడని, నిజమైన దోషులకు శిక్ష పడుతుందని ఆశిస్తున్నా అంటూ పోస్ట్ చేశాడు naga shaurya. Renukaswamy హత్య ఫోటోలు బయటికి రావడంతో దర్శన్పై సోషల్ మీడియాలో తీవ్రమైన ద్వేషం వచ్చింది. అతను చేసిన పనిని బండబూతులు తిడుతున్నారు. ఇలాంటి సమయంలో దర్శన్కి సపోర్ట్ చేస్తూ పోస్ట్ చేసి naga shaurya చాలా పెద్ద సాహసమే చేశాడు.